మనిషి యొక్క జీవితం లోపల ఎలాంటి తప్పులు జరుగుతుంటాయంటే రోజు కూడా అనుకొని అనుకోకుండా ఎన్నో రకాల తప్పులు జరుగుతూ ఉంటాయి.
ఆయన కూడా బొంబాయి పోయి
అయితే వాటి లోపల ఎలాంటి అయ్యా అంటే కొన్ని స్వార్థపూరితమైనటువంటి తప్పులు ఎలా ఉంటాయ్యా అంటే ఎవరినైనా మనం మోసం చేయొచ్చు.
ఆడుకుంటే.
తల్లిని కానీ, ఆ తర్వాత తండ్రిని కానీ, భార్యని కానీ, భార్య భర్తని కానీ, పిల్లలు కానీ ఎవరినైనా మోసం చేయొచ్చు. కానీ ఇవి ఎవరిని మోసం చేసి లాస్ట్కు పోలీసులు కానూను ఎవరిని ప్రతి ఒక్కరిని మోసం చేయొచ్చు. కానీ ఈ పంచభూతాలను మాత్రం నువ్వు మోసం చేయలేవు. ఆ పంచభూతాలకు సంబంధించినటువంటి ఏదైతే ఉంటాయో పాపకర్మలు ఏవైతే అవి ఐడెంటిఫై చేసి ఉంటాయో వాటికి అనుగుణంగా అవి శిక్షలు వేస్తూనే ఉంటాయి. ఇది ఇక్కడనే జరుగుతూ ఉంటాయి భూమి మీద. అయితే అలాంటి తప్పులు ఎలాంటి తప్పులైనా కానీ చేసినటువంటి మనుషుడు ప్రాయచిత్తం పొందాలంటే ఎక్కడయ్యా అంటే ఓన్లీ ఇలాంటి కార్యక్రమాల వల్లనే అవన్నీ ప్రాయచిత్తం పొందుతూ ఉంటాయి. ఎలాంటి కార్యక్రమాలు అంటే ఇప్పుడు మనం చేసే కార్యక్రమం ఏదైతే నవచండీ దుర్గా సహిత నవచండీ హోమం ఎక్కడైతే ఉందో ఇప్పుడు ఏదైతే చేస్తున్నామో ఇది ముహూర్తము, ఆ తర్వాత వేద పండితులు, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కార్యక్రమం, ఆ తర్వాత స్థలము, ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా చేస్తున్నటువంటి కార్యక్రమం. కాబట్టి మీరు నిత్య జీవితం లోపల ఎలాంటి తప్పులు పాపకర్మలు చేసినా 100% 100కి 101% ఇవి అవన్నీ కూడా తొలగిపోయి మనకు ఈ ముందొచ్చే ఏదైతే ముంగలున్నటువంటి కాలం భవిష్యత్తులో ఏదైతే రావాల్సి ఉందో దాని లోపల ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధాలుగా మనకు అన్ని విధాలుగా ప్రాప్తి, ధనము కానీ, మంచి సంతానము కానీ, వాళ్ళు అభివృద్ధిలోకి రావడం కానీ ఇవన్నీ కూడా సత్ఫలితాలను అందజేస్తాయి.